రాజకీయాల్ని శాసిస్తోంది సోషల్ మీడియానే. అభ్యర్థుల గెలుపోటముల్ని నిర్ణయించే స్థాయికి ఎదిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ సోషల్ మీడియా ద్వారానే బంపర్ విక్టరీ కొట్టింది. ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాని నమ్ముకుంది. ఈ విషయంలో టీడీపీ మొత్తం టోటల్ రివర్స్ అయింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా కన్నా సోషల్ మీడియాపైనే ఆధారపడింది. అదే తమకి విజయ తీరాలకు చేర్చుతుందని భావిస్తోంది. దీంతో ఏపీలో social media versus main media అనే విధంగా మారాయి పాలిటిక్స్.
ఏపీలో నువ్వా నేనా అనే రీతిలో పోరాటం సాగుతోంది. ప్రజలు, సభలు, సమావేశాలు ఓకే, కానీ నేతల ప్రసంగాలు మాత్రం మెయిన్ మీడియాలో కవరేజ్ అయ్యేలా జాగ్రత్త పడుతోంది వైసీపీ. అటు టీడీపీ మాత్రం అలా కాదు. కంప్లీట్గా వైసీపీకి వ్యతిరేకంగా ప్రచారం సాగుతోంది. అధికార పార్టీ మెయిన్ మీడియాను నమ్ముకుంటే టీడీపీ మాత్రం సోషల్ మీడియాపైనే ఆధారపడింది. ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ప్రజలకు చేరవేసేందుకు సోషల్ మీడియానే బెస్ట్ ఆప్షన్గా సెలెక్ట్ చేసుకుంది. అటు చంద్రబాబు కూడా డిజిటల్ మేనేజ్మెంట్లో దిట్ట. ప్రస్తుతం మెజారిటీ ప్రజల చేతుల్లో ఫోన్స్ ఉన్నాయి. ఎక్కువ ఎవరేం మాట్లాడినా ఆయా వాట్సాప్ గ్రూపుల్లో క్షణాల్లో తెలిసిపోతున్నాయి. అందుకే టీడీపీ ఈసారి ఎన్నికల్లో చాలా యాక్టివ్గా పనిచేస్తోంది. అటు వైసీపీ మాత్రం సోషల్ మీడియాపై ఆధారపడడం కాస్త తగ్గిందని చెప్పొచ్చు. ఇక వైసీపీకి ఇప్పుడు జాకీలేసి లేపే సోషల్ మీడియా వింగ్ అర్జెంటుగా కావాలి. ఈసారి ఎన్నికల్లో ప్రచారం కోసం మెయిన్ స్ట్రీమ్ మీడియానే నమ్ముకున్నారు జగన్. ప్రభుత్వ పథకాలు, ప్రమోషన్స్ అన్ని మీడియా, న్యూస్ పేపర్స్ ద్వారానే ప్రజలకు చేరవేసేలా ప్రయత్నిస్తున్నారు. కానీ టీడీపీ మాత్రం ఆ స్థాయిలో ప్రచారం చేయడం లేదు. అరకొరగా మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను మీడియాలో కనిపిస్తున్నా వాళ్ల ఫోకస్ మొత్తం సోషల్ మీడియా ద్వారానే ప్రమోషన్స్ చేస్తోంది. ఐదేళ్లుగా జగన్ సర్కార్ తీసుకున్న నిర్ణయాలు, జీవోలు, రంగుల మార్పు, పేర్ల మార్పు, తన ప్రభుత్వాన్ని వ్యతిరేకించిన వారిపై కేసులు పెట్టడం, ఇలా ఎన్నో రకాలుగా సోషల్ మీడియాలో బిగ్ డ్యామేజీ జరిగిపోయింది. ప్రభుత్వ వ్యతిరేకతను క్యాష్ చేసుకోవడంలో టీడీపీ ఎంతవరకు సక్సెస్ అయ్యిందనేది ఎన్నికల ఫలితాల తర్వాత తేలనుంది. ఒకప్పుడు ఎన్నికలు రాగానే అభ్యర్థులు, వారి మద్దతుదారులు ఊరూరా తిరుగుతూ మైకుల్లో ప్రచారం చేసేవారు. ప్రస్తుతం డిజిటల్ యుగంలో ఆన్లైన్ ప్రచారం పెరిగింది. ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ వంటి సామాజిక మాధ్యమాలతో వాయిస్ మెసేజ్ల రూపంలో జనాలకు చేరవేస్తున్నాయి. మరోవైపు డిజిటల్ తెరలతో కూడిన వెహికల్స్ను తిప్పుతూ పార్టీల మేనిఫెస్టోలను, అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూనే ప్రత్యర్థి లోపాలను ఎత్తి చూపుతున్నారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం నయా ట్రెండ్ కొనసాగుతోంది. ఇంటింటికి తిరిగేవారు, ప్రతి ఇంటికి వెళ్లి ఓటును అభ్యర్థించేవారు. మారుతున్న కాలానుగుణంగా ఇదివరకులా రోడ్ల మీద, ఊర్లలో కంటే సోషల్ మీడియాలోనే ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. డిజిటల్ యుగంలో social media key role play చేస్తోంది. ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో కూడా సోషల్ మీడియా కొత్త ట్రెండ్ సెట్ చేస్తోంది. ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ప్రచారంలో యాక్టివ్గా ఉండడానికి పార్టీల అభ్యర్థులు ప్రయత్నిస్తున్నారు. ప్రధానంగా ఒక పార్టీ అభ్యర్థి తన ప్రచారంలో భాగంగా ఒక గ్రామానికి వెళ్లి మాట్లాడితే కేవలం ఆ గ్రామ ప్రజలే కాకుండా యూట్యూబ్, ఫేస్బుక్ల లైవ్ స్ట్రీమింగ్ ద్వారా డిజిటల్ ప్రచారం సాగిస్తున్నారు. అధికార పార్టీ అభ్యర్థులు తాము చేసిన అభివృద్ధి, సంక్షేమ డాక్యుమెంటరీ రూపంలో ప్రజలకు చేరవేయడానికి ప్రయత్నిస్తుంటే, ప్రతిపక్ష పార్టీల నేతలు తమ పార్టీ మేనిఫెస్టోను, తాను గెలిస్తే ఏం చేస్తానో సోషల్ మీడియా వేదిక ద్వారా పబ్లిసిటీ చేస్తున్నారు. ప్రత్యర్థులు ఏమైనా మాటలను తప్పుగా మాట్లాడినప్పుడు, చేయరాని హావభావాలు వ్యక్తపరిచినప్పుడు నిమిషాల్లో ఆ వీడియోను సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. రాజకీయ పార్టీలు తమ ప్రత్యర్థి పార్టీలపై విమర్శలు చేయడానికి, సొంత డబ్బా కొట్టుకోవడానికి, ప్రత్యర్థులు చేసే ఆరోపణలు తిప్పికొట్టడానికి సోషల్ మీడియాను ఎక్కువగా వాడుతున్నారు. తమ తరపున పనిచేయడానికి సోషల్ మీడియాను స్టార్ క్యాంపెయినర్గా వినియోగిస్తున్నారు. పార్టీల పరంగా వార్ రూమ్లను ఏర్పాటు చేసి ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలన్న లక్ష్యంతో తమ ప్రత్యర్థులపై నేతలు ఆరోపణలు చేయడానికి సోషల్ మీడియా వేదికగా మారింది. ఎన్నికల్లో గెలవాల్సిందే అన్న లక్ష్యంతో ఫోటోలు, వీడియోలను మార్ఫింగ్ చేయడం, ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి వాటిని వివిధ గ్రూపులకు పంపుతున్నారు. సోషల్ మీడియా ఇప్పుడు ప్రచారంలో కీలకంగా మారింది. అభ్యర్థుల గెలుపోటములను శాసించే స్థాయికి ఎదిగింది. మరోవైపు ప్రతిపక్షాలు ఇప్పటికే వైసీపీ ప్రభుత్వంపై మీమ్స్, ట్రోల్స్ చేస్తూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతున్నాయి. ఒకవైపు ఐదేళ్లుగా జరిగిన డ్యామేజ్, ఇప్పుడు ప్రతిపక్షాల విమర్శలు వెరసి జగన్ ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారినట్టు తెలుస్తోంది. గత టీడీపీ ప్రభుత్వానికి ఇప్పటి వైసీపీ సర్కారుకు మధ్య సంక్షేమంలో వ్యత్యాసాలను వివరించేలా వీడియోలతో ప్రమోట్ చేస్తోంది అధికార పార్టీ. తామేమీ తక్కువ కాదన్నట్లుగా టీడీపీ కూడా రాష్ట్రంలో జరిగిన విధ్వంసాన్ని వీడియోల రూపంలో పోస్ట్ చేస్తోంది.
గత ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ ద్వారా డిజిటల్ మీడియా ద్వారా వైసీపీకి బాగా హైప్ తీసుకొచ్చారు. అప్పటి టీడీపీ ప్రభుత్వం మెయిన్ మీడియాను నమ్ముకుని ప్రచారం చేసింది. ఎన్నికల్లో బొక్క బోర్లా పడింది. అప్పుడు టీడీపీని ప్రమోషన్ చేసిన సోషల్ మీడియా అకౌంట్లు ఇప్పుడు పనికి రాకుండా పోయాయి. అవన్నీ వైసీపీ సానుభూతి పరులతోనే నిండిపోగా వాటితో సామాన్య ప్రజలను మేనేజ్ చేసే పరిస్థితి లేదు. అందుకే వైసీపీ డిజిటల్ వింగ్ పాత వాటి స్థానంలో కొత్త వాటిని తీసుకొచ్చింది. కానీ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన డ్యామేజీని కంట్రోల్ చేసేందుకు అవి ఏమాత్రం సరిపోవు. అందుకే ఇప్పుడు మెయిన్ మీడియా ద్వారా ప్రచారం చేయించుకుంటోంది. ఈసారి జరుగుతున్న ఎన్నికలు టీడీపీకి చావో రేవోగా మారాయి. అందుకే చంద్రబాబు ఎండలను లెక్క చేయకుండా ప్రచారం చేస్తున్నారు. పొత్తులో భాగంగా జనసేన, బీజేపీతో కలిసి పయనిస్తున్నారు. గత ఎన్నికల సమయంలో జరిగిన ప్రతి చిన్న విషయాన్ని కూడా సోషల్ మీడియా ద్వారా వైసీపీ తమకు అనుకూలంగా మార్చుకుంది. ఇప్పుడు సరిగ్గా ఇదే పని టీడీపీ చేస్తోంది. శాటిలైట్ డిజిటల్ మీడియాలో వైసీపీ మద్దతుగా పలు ఛానల్స్ పనిచేస్తున్నాయి. అయితే టీడీపీ మాత్రం సోషల్ మీడియాలో చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు టీడీపీతో పోలిస్తే సోషల్ మీడియాలో వైసీపీ వెనుకబడే ఉంది. జరిగిన డ్యామేజ్ను పూడ్చేందుకు సీఎం జగన్ ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. అందుకే మెయిన్ మీడియాను ఆశ్రయించారు. కోట్లు కుమ్మరించి ప్రభుత్వానికి అనుకూలంగా ప్రచారం చేయించుకుంటున్నారని టాక్ నడుస్తోంది. ఇప్పటికే ఐటీడీపీ టీం పార్టీ కోసం పనిచేస్తోంది. దీంతో పాటు మరిన్ని టీంలను టీడీపీ అధిష్టానం రంగంలోకి దించింది. ఒకటి పాయింట్ ఐదు లక్షల మందితో టీడీపీ ఓ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసింది. ఈ గ్రూప్లో టీడీపీకి అనుకూలంగా ప్రచారం చేయడంతో పాటు వైసీపీకి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నాయి. సోషల్ మీడియాలో పట్టు పెంచుకున్న సైకిల్ పార్టీ గెలుపు వ్యూహాలు రచిస్తోంది. దీనికోసం భారీ ఎత్తున సోషల్ మీడియాలో గ్రూపులను క్రియేట్ చేసింది. టీడీపీ దాదాపు లక్షా నలభై ఎనిమిది వేల మూడు వందల పదమూడు ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో ఐదు వందల పేజీలు పనిచేస్తున్నాయి. రెండున్నర లక్షల మంది వినియోగదారులు ఉన్నారు. టీడీపీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి ఈ వ్యవస్థ మొత్తం పనిచేస్తోంది. జగన్తో పాటు ఆయన పార్టీకి వ్యతిరేకంగా కంటెంట్ ప్రచారం చేస్తూ చంద్రబాబు, నారా లోకేష్ అనుకూల కంటెంట్ ప్రజలకు చేరేలా చేయడంలో ఈ టీంలదే ప్రముఖ పాత్ర. వైసీపీకి వ్యతిరేకంగా పనిచేయడంలో ఈ టీంలు పనిచేస్తుంటాయి. గత ఎన్నికల్లో వైసీపీని అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన సోషల్ మీడియా టీడీపీకి ఎలాంటి ఫలితాలను అందిస్తుందో చూడాలి.
వైసీపీ అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించిన సోషల్ మీడియా యాక్టివిస్టులను జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదనే విమర్శలున్నాయి. అందుకే వైసీపీ సోషల్ మీడియా బాధ్యులపై కొంతకాలంగా వైసీపీ అనుకూల సోషల్ మీడియా యాక్టివిస్టులలో తీవ్ర అసంతృప్తి, వ్యతిరేకత ఉంది. అది ఎంతలా అంటే ఈ దఫా వైసీపీకి వ్యతిరేకంగా పనిచేసేంత. కొందరు యూట్యూబ్, ఫేస్బుక్లలో స్వచ్ఛందంగా ప్రభుత్వ అనుకూల వీడియోలు చేస్తే వాటిని వైరల్ చేసుకునే దుస్థితిలో వైసీపీ సోషల్ మీడియా ఉందంటున్నారు ఎక్స్పర్ట్స్.
ఎన్నికలకు టైం తక్కువ ఉండటంతో సోషల్ మీడియా ప్రచారాల్లో వైసీపీ టీడీపీల మధ్య పోరాటం పీక్ స్టేజ్కి చేరింది. అన్ని హంగులున్న అధికార పార్టీ అనుకూల సోషల్ మీడియా ఖాతాలు వెలవెలబోతుంటే టీడీపీ జనసేనల ప్రభుత్వ తీరుని ఎండగట్టడంలో దూసుకుపోతున్నాయి. మరి ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతారనేది ఎన్నికల ఫలితాల తర్వాత తేలనుంది.
ఏపీలో ఎన్నికల ప్రచారం కొత్త పుంతలు తొక్కుతోంది. సోషల్ మీడియా వీరవిహారం చేస్తోంది. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ వంటి ప్లాట్ఫామ్ల ద్వారానే కాకుండా సోషల్ మీడియాలో నిత్యం రీల్స్, షార్ట్స్ చేస్తూ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న పలువురిని పెద్ద ఎత్తున పొలిటికల్ మార్కెటింగ్ చేయించుకుంటున్నాయి రాజకీయ పార్టీలు. రాష్ట్రంలో ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ముఖ్యంగా సోషల్ మీడియాపై ఫోకస్ చేస్తున్నారు. ఇందులో భాగంగా సోషల్ మీడియాలో లక్షల మంది ఫాలోవర్లు ఉన్నవారిని తమ పార్టీ ప్రచారం కోసం వాడుకుంటున్నారు. దీనికోసం వారికి పేమెంట్ భారీగా ముట్టజెబుతున్నారట. సోషల్ మీడియాలో రీల్స్, వీడియోలు చేయడం ద్వారా పాపులర్ అయిన కొంతమందితో పొలిటికల్ ప్రచారం చేస్తున్నారు. పదేళ్ల క్రితం వరకు ఇన్ఫ్లుయెన్సర్ అన్న మాట సోషల్ మీడియాలో ఎక్కడా వినిపించలేదు. కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఇన్ఫ్లుయెన్సర్లు కనిపిస్తున్నారు. యువతను రాజకీయాలపై పెద్దగా ఆసక్తి చూపించని వారిని తమ వీడియోలతో ఎంటర్టైన్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్లు ఇప్పుడు రాజకీయంగా కూడా ప్రచారం చేస్తున్నారు. పొలిటికల్ పార్టీలకు సంబంధించిన పోస్టులను వైరల్ చేస్తున్నారు. చిన్న పోస్టు దగ్గర నుంచి వీడియో సాంగ్ వరకు వివిధ పార్టీలకు సంబంధించిన ప్రచారాన్ని సాగిస్తున్నారు. ఇక బాగా ఫేమస్ అయిన ఇన్ఫ్లుయెన్సర్లు అయితే ఒక్కొక్క పోస్టుకు లక్షలు వసూలు చేస్తున్నారట.
ఏపీలో వైసీపీ సోషల్ మీడియా పరిస్థితి భారీ యంత్రాంగం, సాంకేతిక పరిజ్ఞానం, పుష్కలంగా ఆర్థిక వనరులు, జీతాలిచ్చే సంస్థలు, పూర్తి సాంకేతిక పరిజ్ఞానం ఉన్న ప్రత్యర్థుల ప్రచారాన్ని తిప్పికొట్టడంలో మాత్రం విఫలమవుతున్నట్టు తెలుస్తోంది. ఈ సంస్థల మధ్య పలువురి ఆధిపత్యం పెరగడంతో ఈ పరిస్థితి తలెత్తిందని వైసీపీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో మీడియా కంటే సోషల్ మీడియా అండతోనే తాము అప్పటి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టామని సీఎం జగన్ పలు సందర్భాల్లో ప్రస్తావించారు. ఇప్పుడు అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. అందుకు అనేక రీజన్స్ ఉన్నాయంటున్నారు అధికార పార్టీ నేతలు.
భారతదేశంలో ఎన్నికల ప్రచార సరళి ఎప్పటికప్పుడు మారుతుంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో జరిగిన మొదటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రచారం అంతా కూడా పెద్ద పెద్ద నాయకులు ఎక్కడో ఒక దగ్గర సభలు పెట్టడం, రాష్ట్రానికి ఒక చోట తిరగడం, చాలా వరకు ఓవరాల్గా అంటే మనిషి నుంచి మనిషి ప్రచారమే జరిగేది. కానీ ఆధునిక భారతదేశంలో ఆనాటికి ఈనాటికి చాలా మార్పులు వచ్చినాయి. ఇవాళ సోషల్ మీడియా ప్రధాన అస్త్రంగా మారింది. అంతెందుకు, పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆంధ్రుల ఆత్మగౌరవం పేరు మీద పెట్టినప్పుడు ఆనాటికి పత్రికలే, ప్రింట్ మీడియా మాత్రమే ఉన్నది. ఇంకా సోషల్ మీడియా అంతకంటే ఎలక్ట్రానిక్ మీడియా కూడా పెద్దగా రాలేదు. కానీ ఆయన వినూత్నమైన పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ అంతకుముందు చేస్తున్న సాంప్రదాయ ప్రచారానికి విరుద్ధంగా రాష్ట్రమంతా తిరుగుతూ బస్సు యాత్ర చేస్తూ ఎక్కడికక్కడ రోడ్డు మీద స్నానాలు చేయడం, రోడ్డు మీద గడ్డం గీసుకోవడం, రోడ్డు మీదనే భోజనం చేయడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఆకట్టుకున్నారు. అది చాలా పెద్ద ఎత్తున అప్పటి పత్రికలో ప్రచారమైంది. అంటే నాయకులు ప్రజల్లోకి వచ్చి కేవలం సభలు పెట్టిపోవడం కాకుండా ప్రజల్లో మమేకమై తిరగడం, నేను చెప్పిన అన్ని రోజువారీ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల మధ్యన చేయడం, ఇది ఆకట్టుకుంది. అంటే ఒక పెద్ద సినిమా యాక్టరు కృష్ణుడు రాముడు అంటే వారే అనేంతగా పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాల్లో నటించిన ఎన్టీ ఓడు అనేవాడు మన ప్రజల్లో మధ్యకు వచ్చారు అనే ఒక అభిప్రాయం ప్రజల్లో కలిగిన తర్వాత అఖండమైన మెజార్టీతో రెండుసార్లు ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో రెండు వందల సీట్లకు పైగా గెలుచుకున్నారు. ఎనభై ఐదులో మళ్ళీ నాదెండ్ల భాస్కర్రావు గారి తిరుగుబాట వెన్నుపోటు, ఆ తర్వాత రెండు ఎనభై ఐదులో జరిగిన ఎన్నికల్లో కూడా వారు గెలుచుకున్నారు.
ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడికి సోషల్ మీడియా, మీడియా కోఆర్డినేషన్ బాధ్యతలు అప్పగించారు. ఈ రెండు సంస్థలతో పాటు వైసీపీ కార్యకర్తలు, మొదటి నుంచి పార్టీకి స్వచ్ఛందంగా సహకరిస్తున్న వారు, యువత పెద్ద సంఖ్యలో సోషల్ మీడియా అకౌంట్లను నిర్వహిస్తున్నారు. మరోవైపు టీడీపీకి కూడా రకరకాల విభాగాల్లో సోషల్ మీడియా సైన్యం ఉంది. దీంతో పాటు జనసేనకు కూడా భారీగానే మద్దతుదారులు పనిచేస్తున్నారు. మిగిలిన పార్టీలకు సోషల్ మీడియా విభాగాలు ఉన్నా వాటి పాత్ర పరిమితంగానే ఉంది. అసలే ఎన్నికల సమయం, అధికార పార్టీ సోషల్ మీడియా విభాగాలకు టీడీపీ జనసేనలకు మధ్య తీవ్రస్థాయిలో యుద్ధం జరుగుతోంది. ప్రధానంగా టీడీపీ జనసేనలు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడానికి మీమ్స్, ట్వీట్స్, కార్టూన్ ద్వారా ప్రచారం చేస్తున్నారు.
మొత్తం మీద ఈ ఎన్నికల ప్రచారాల శైలిలో చాలా మార్పులు వచ్చినాయి. అదొకటే కాదు, తర్వాత వచ్చిన మార్పులు చూసుకుంటే మనకి ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు ఇట్లా చూసుకుంటే మనకు తొంభైవ దశకం నుంచి కొంచెం సోషల్ మీడియా పాత్ర పెరిగింది. పెరుక్కుంటూ పెరుక్కుంటూ వచ్చిన సందర్భాలు చూసుకుంటే మనకు ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మించిపోయి ఇవాళ సోషల్ మీడియా పెరిగిపోయింది. అంటే మనకు సుమారు దేశంలో కోట్లాది మంది, అంటే వంద నలభై కోట్ల మంది ఉంటే సుమారు తొంభై కోట్ల మందికి ఫోన్ కనెక్షన్లు ఉన్నాయి. వంద కోట్లు అంటున్నారు దగ్గర దగ్గరగా, అంటే వంద కోట్ల ఫోన్లు ఇవాళ చలవాణిలో ఉన్నాయి. ఆఖరికి చివరికి పశువుల కాపరి దగ్గర కూడా ఫోన్లు ఉన్నాయి. ఏదో స్కిట్స్, రీల్స్ రకరకాలు చూస్తున్నారు వీళ్ళు. ఈ క్రమంలో ఇవాళ ప్రచారం అనేది ప్రజల దగ్గరికి ఇంకా చేరువైంది. ముఖాముఖి ప్రచారం, ఇంటింటి ప్రచారం ఇవి జరుగుతూనే ఉంటాయి. పెద్ద పెద్ద సభలు, సమావేశాలు కూడా జరుగుతూనే ఉంటాయి. కానీ సోషల్ మీడియాలో ప్రచారం చాలా పెద్ద ఎత్తున ప్రజలకు రీచ్ అవుతున్నది. ఇక్కడే వచ్చింది చిక్కు. సోషల్ మీడియాలో దీని నిబంధనలు ఉండవు. ఉదాహరణకు ప్రధాన ఏదైతే మీడియా ఉన్నదో దానికి కొన్ని నిబంధనలు ఉంటాయి, కొన్ని రూల్స్ ఉంటాయి, కొంత కట్టుబాటు ఉంటుంది. అది ఎలక్ట్రానిక్ కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు. కానీ వీటికి ఏది పడితే అది పెట్టే అవకాశం ఉన్నది. ఇక్కడ కూడా కొన్ని కేసులైన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇవాళ తెలుగునాట సోషల్ మీడియా ప్రభావం చాలా పెద్ద ఎత్తున ఉన్నది. దీనికి మనకు రెండు వేల పద్నాలుగు నుంచి ఈ సోషల్ మీడియాకు ఆద్యులు, సోషల్ మీడియా స్కూలు అంటే ఈ ఓ రకంగా దాన్ని గోబెల్స్ ప్రచారం అనే ఒక స్కూల్ పెట్టుకున్నారు అని చెప్పి మనకు బీజేపీ మీద ఒక అపవాదం ఉన్నది. రెండు వేల పద్నాలుగు నుంచే పెద్ద ఎత్తున సోషల్ మీడియాను ముఖ్యంగా మోడీ మనకు బీజేపీ వాడుకుందని, ఆ తర్వాత మెల్లమెల్లగా అన్ని పార్టీలకు పాకింది ఇది. వాళ్ళు సోషల్ మీడియా వాడుకోకుండా పార్టీ ప్రచారం అంటే వాళ్ళు పనికిరాని వాళ్ళు, వాళ్ళు ఇంకా సత్యకాలపు సత్తయ్యలు అనే పేరే ఉన్నది.
ఎన్నికల్లో సోషల్ మీడియా ద్వారానే గెలుస్తామనే గ్యారంటీ లేదు. మెయిన్ మీడియాను ముందు వరుసలో ఉంచి ఓట్లు దండుకోవచ్చనే భ్రమలో ఉండడం పొరపాటే. జనాలకు మేలు చేసిన వారు, రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడిన వారికే ప్రజలు పట్టం కడతారు. అందులో నో డౌట్. అంతేకాని ఏదో ప్రచారాలు, మీమ్స్, వీడియోలతో గెలిచేస్తామంటే కుదరదు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. ఎవరు ఏంటి, ఎవరిని ఎన్నుకుంటే వారి జీవితాలు బాగుపడతాయనే విషయంపై ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఏ పార్టీ అయినా విజయం సాధించిందంటే కొంతవరకు మాత్రమే సోషల్ మీడియా ప్రభావం ఉంటుంది. మరోవైపు మీడియాలో అసత్య కథనాలతో వండివార్చినా ప్రజలు నమ్మరు. గొప్పలు చెప్పుకుని ఊకదంపుడు ఉపన్యాసాలు ఎంత చెప్పినా వాళ్ళు తీసుకున్న నిర్ణయానికే కట్టుబడి ఉంటారు.
ఈసారి ఎన్నికల్లో వైసీపీ మెయిన్ మీడియాలో యాడ్స్ రూపంలో దుమ్మురేపుతోంది. అటు టీడీపీ మాత్రం సోషల్ మీడియాలో చెలరేగిపోతోంది. మరి ప్రజలకి కనెక్ట్ అయ్యేది ఏది అనేది ఇప్పుడు చెప్పలేని సిచ్యువేషన్. ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాలనే ప్రచారం చేస్తోంది. ఇక విపక్షాల ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, అధికారంలోకి వస్తే ఏం చేస్తామనే విషయాన్ని వీడియోల రూపంలో వివరిస్తున్నారు. ఎవరి ఇంపాక్ట్ జనాలపై పడుతుందనేది ఎన్నికల ఫలితాల తర్వాత తేలనుంది.